rajasudha ఛానల్కి స్వాగతం. మన rajasudha channel ద్వారా అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈశాన్య మూల ఇలా ఉంచితే చక్కటి ఐశ్వర్యం. ఎలా ఉంచితే? ఈశాన్య మూలలో ఎటువంటి బరువులు కూడా ఏది పెట్టవద్దు. ఈశాన్య మూలలో ముఖ్యంగా చీపుర్లు పెట్టరాదు. మరి ఏ బరువులు ఈశాన్య మూలలో పెట్టినా కూడా ఇంట్లో ఆర్థిక అభివృద్ధి కుంటుపడుతుంది. చాలామంది స్త్రీలు గోళాలని, మొక్కల గోళాల్ని చక్కగా పెంచుకునే అలవాటు ఉంటుంది. వాళ్ళు తీసుకెళ్లి కరెక్ట్గా బాల్కనీలో ఈశాన్య మూలకి పెద్ద తులసి కోట పెట్టేస్తుంటారు. బరువు తులసి మంచిదే కానీ కోట వల్ల బరువు ఏర్పడుతుంది. కాబట్టి తులసి కోట ఎక్కడ ఉంచితే లాభం, ఏ రకంగా ఉండాలి, లాస్ట్ వీడియోస్లో చాలా చెప్పాను. తులసి కోట ఎప్పుడు కూడా ఈశాన్యానికి బరువు కాబట్టి పెట్టకూడదు. దక్షిణ గోడకు కానీ పశ్చిమ గోడకు కానీ ఆంచి తూర్పు దిక్కువైపే పశ్చిమ గోడకు కానీ దక్షిణ గోడకు కానీ ఆనించి పెట్టినట్టయితే చాలా వరకు తులసి కోట, లేదు అంటే ఏ గోడకి ఆనించకుండా మధ్యలో తులసి కోట పెట్టుకోండి. ఈ రకంగా ఉంచినా కూడా చక్కటి ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఈశాన్య మూల ఎప్పుడూ ఖాళీగా ఉండాలి. ఒకవేళ పూజా మందిరం ఏర్పాటు చేసుకున్నట్టయితే మాత్రం గట్టులు మెట్లు అవి లేకుండా తేలిగ్గా ఉండేటట్టు చిన్న పూజా మందిరం, చెక్కతో చేసిన పూజా మందిరాలు వస్తున్నాయి కదా, అలా పెట్టుకొని ప్రార్థన చేయండి. సాధారణంగా తూర్పుకు పూజ పెట్టుకొని ఈశాన్యం ఎప్పుడూ ఖాళీగా ఉంచాలి, నడక సాగించాలి ఈశాన్య మూలగుండా దేవతా స్థానం కాబట్టి. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha channel. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీక్షించండి rajasudha channel.